తాను ఏపీ అసెంబ్లీకి రావాలంటే తనకు ప్రతిపక్ష హోదా కల్పించాలని ఏపీ స్పీకర్ అయ్యన్న పాత్రుడికి జగన్ రాసిన లేఖ తీరుపై టిడిపి అధికార పక్ష మంత్రులు తమదైన శైలిలో కౌంటర్లు ఇస్తున్నారు. గతం గుర్తు చేసుకుంటే వర్తమానం అవగతమవుతుందని, అప్పుడు ఆ అంకెల లెక్కలు మీ దాకా వచ్చేసరికి లెక్కలు తప్పుకుంటున్నాయా, అప్పటి మాటలు గుర్తు రావడం లేదా జగన్ అంటూ తమదైన శైలిలో విమర్శించారు మంత్రి సంధ్యారాణి, మంత్రి నిమ్మల.
ప్రమాణ స్వీకారం చేసినప్పుడైనా గౌరవంగా మర్యాదగా ఆయన అక్కడ కూర్చున్నారా? గౌరవ మర్యాద గురించి ఇంకా ఆయన మళ్ళీ ఎలా మాట్లాడతారండి? స్పీకర్ ఎన్నిక అంటే ఏం చేస్తాం? అందరం కలిసే కదా చేస్తాం, అందరూ అనుకునే కదా చేస్తాం. స్పీకర్ గారు అక్కడ కూర్చుంటారు. ఆ స్థానంలో అందరూ పార్టీ లీడర్స్ వెళ్ళి కూర్చుని పెట్టి గౌరవంగా వస్తాం. ఎందుకంటే స్పీకర్ ఆ స్థానంలో కూర్చునేటప్పుడు ఉండాలని. మరి మీరు ఎప్పుడు ఆ గౌరవం ఇచ్చారు? మేము పిలిచాం కదా, మీరు ఆ గౌరవం ఎక్కడిచ్చారండి? మళ్ళీ గౌరవాల గురించి మర్యాదల గురించి మాట్లాడడం ఎందుకు?
5 సంవత్సరాల పరిపాలనలో ప్రజలతో పనిచేస్తుంటే ఆయన ఈరోజు ఆ లెటర్ రాసేటువంటి పరిస్థితి ఉండకపోయిండేది. ఒకసారి అసెంబ్లీలో ఆయన మాట్లాడినటువంటి రికార్డులే ఉన్నాయి. ఒకసారి ఆయన ఏం మాట్లాడాడు అసెంబ్లీలో, ఒకసారి ఆ రికార్డు చూసుకుంటే ఆయనకి తెలుస్తుంది. నేను కూడా ఎందుకంటే అసెంబ్లీలో ఉన్నా. ఒకసారి ఆయన మాట్లాడుతూ, చంద్రబాబు నీకు 23 మంది ఉన్నారు, ఒక 5గురిని ఎమ్మెల్యేని నేను తీసుకుంటే నీకు 17 18 వచ్చేస్తే నీకు ఆ ప్రతిపక్ష హోదా కూడా నీకు మిగలదు నేను తలుచుకుంటే అన్నాడు. అంటే ఆయన చెప్పింది ఏంటి ఆ రోజు అంటే 18 మంది ఉంటేనే నీకు ప్రతిపక్ష హోదా, అది నేను తీసుకుంటే ఆ హోదా కూడా ఉండదని ఆ రోజు అసెంబ్లీలో చెప్పినటువంటి వ్యక్తి ఈ రోజు అబ్బబ్బే నెంబర్తో సంబంధం లేదు, ప్రతిపక్షం హోదా నాకు ఇవ్వాలి.